ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనకు జాయిన్ అయిన మీ అందరికీ దేవుని నామంలో శుభములు తెలుపుతూ, పగలు రాత్రులేనికి జారుకున్నప్పుడు మీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచుకొని దేవుని సన్నిధిలో విశ్రాంతి తీసుకోవటానికి ఈ క్షణము ఇక్కడ జాయిన్ అయినందుకు మీ అందరికీ వందనాలండి. మనము మనము మా ఈ ఈ యొక్క రోజు మనము అనేకమైన సంతోషాలు అందించవచ్చు, కానీ మనకు పరలోక తండ్రి నిరంతర ప్రేమతో ఏది పోల్చలేము. కాబట్టి ఆయన ప్రేమ మనకు శాంతినిస్తుందనియు విరిగిన వారికి ఆ ఆశనిస్తుందనియు ఈ రాత్రి మనం తెలుపుకొని ఆయన యొక్క వాక్యాన్ని విని చదువుకొని ధ్యానించుకొని ప్రార్థించుకుందాం. ఈరోజుకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము మూడవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. దావీదు మహారాజు ఈ మాటలు ఒక శక్తివంతమైన సత్యాన్ని గుర్తు చేసేటట్టు ఉంటున్నాయి. దేవుని ప్రేమ జీవం కంటే గొప్పది, ప్రపంచంలో ప్రతిదీ తాత్కాలికమే అని చెప్తున్నాడు. ఆయన ప్రేమ ఎప్పటికీ అంతము కాదనియు, ఇది మన చీకటి రాత్రుల్లో కూడా మనల్ని క్షమించేదిగాను మరియు పునరుద్ధరించేదిగాను నిలబట్టేదిగాను ఉంటుంది. కాబట్టి మనము ఈ ప్రేమను నిజంగా అర్థం చేసుకున్నప్పుడు మన ప్రశంసలు పెదవుల నుండి సహజంగా వస్తాయి. కాబట్టి ప్రియులారా, రాత్రికాల సమయంలో మేము మీకు తెలియజేస్తుంది ఏంటంటే, మన తండ్రి మనల్ని కొన్నిసార్లు మనల్ని అరుస్తూ ఉంటాడు, ఎక్కువసార్లు తండ్రి మనల్ని అరుస్తుంటాడు. కానీ మనం తండ్రి మన మీద ప్రేమ లేదు అని అనుకుంటాము. కానీ కానీ మా పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటో ఎట్లా చదువుకోవాలని తండ్రి ప్రతినిత్యం తల్లిదండ్రులైన వారు అందరూ ఆలోచిస్తాము. కాబట్టి మనము మన హృదయాలను ఎత్తుకొని లోతుగా ఆయన సన్నిధిలో ప్రేమించబడినప్పుడు నిజమైన తండ్రిని మరియు సొంత తండ్రి ప్రేమను మనము గుర్తెరుగుతాం. కాబట్టి దేవుని యొక్క ప్రేమను శాశ్వతంగా ప్రేమించుకోవటానికి, ఆయన యొక్క ప్రేమ మనతో ఉండటానికి మనము దేవునిలో దేవుని సన్నిధానంలో ప్రతినిత్యము ప్రార్థించుకొని ముందుకు సాగాలని దేవుని నామంలో మిమ్మల్ని అందరినీ వేడుకొంచున్నాను. ఈ కొద్ది మాటలు దీవించులాగున రెండు నిమిషాలు ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతిమిక్కిలుగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మరి ఎప్పటికీ విఫలం కానిదియు ఎప్పటికీ క్షీణించని ప్రేమ మీదని మేము తిరిగి ఈ రాత్రికాల సమయంలో మేము కళ్ళు మూసుకొని ఉన్నప్పుడు, నిద్రించడానికి ఉన్నప్పుడు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ మిమ్మల్ని మహిమపరుస్తుంటుండగా తండ్రి, మేము మోస్తున్న ప్రతి చింత, ప్రతి భయాన్ని, ప్రతి భారాన్ని కడిగివేయమని వేడుకొంచున్నాం. నీ సన్నిధానంలో మేము అడుగుచుంటుండగా తండ్రి, మీరే మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి.
యవనస్తులైన బిడ్డలు తండ్రి, మరి చిన్నపిల్లలు మరి హాస్టళ్ళల్లో ఉండి ఇంటికి వచ్చి మరి పండగ రోజులలో తల్లిదండ్రులతో ఉంటుండగా తండ్రి వారు సంతోషంగా ఉండే భాగ్యం దయచేయమని వేడుకొనుచున్నాం. అదేవిధంగా నాయన మరి అలాగే వాళ్ళు చదువుకోవటానికి చదువుకుంటుండగా తండ్రి మీరే వారికి జ్ఞానంను తెలివిని దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రతినిత్యము తండ్రి వేవేల దూతలతో పొగడబడుచున్న మా దేవ, మాకున్న అవసరతలు, మాకున్న ఇరుకులు, ఇబ్బందులు ఏమిటో మీకే తెలుసు నాయన ప్రభువా. మరి పిల్లలు చదువుకుంటుండగా వారికి తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని, తల్లిదండ్రుల యందు భయభక్తులను, దేవుని యందు భయభక్తులు కలిగే బిడ్డలుగా పెంచే భాగ్యము తల్లిదండ్రులుగా నేర్పించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకను పెద్దవాళ్ళైన వారు తండ్రి మరి ఉద్యోగాలలోనూ పనుల నిమిత్తము బయటికి వెళ్ళి వచ్చి మరి ఈరోజు ఆదివారం కనుక తండ్రి కుటుంబాలన్నీ కలిసి సంఘ అందరూ కలిసి వారి వారి సంఘాలకు చర్చీలకు వెళ్ళి నిన్ను స్తుతించుకుంటుండగా తండ్రి వారికి మీరే తోడు నీడగా ఉన్నందుకు వందనాలు తెలుపుతున్నాం తండ్రి ప్రభువా. మరి అదేవిధంగా నాయన మరి ఈరోజు వెళ్ళలేక ఉన్న బిడ్డలను క్షమించి వారికి మరొక తరుణాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. అలాగే నాయన మరి మా కుటుంబాల్లో ఉన్న ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నాయన మరి వృద్ధాప్యంలో ఉన్నవారు మరి వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి. అలాగే తండ్రి కుటుంబాల్లో ఉన్న అప్పులను ఏ విధంగా తీసుకోవాలో వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఈ రాత్రికాల సమయంలో తండ్రి మేము మిమ్మల్ని ప్రార్థిస్తుండగా మాకు ఎటువంటి సాతాను శోధనలు లేకుండా తండ్రి సుఖమైన నిద్రను కలుగజేసి నీ నీతి స్వరం కంటికనే ముందుగా లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగ చేస్తారని తిరిగి రానున్న యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల ప్రార్థనలో చేరినందుకు మీకు ధన్యవాదాలు. మనం విశ్రాంతి తీసుకున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవుని ప్రేమ, ఓదార్పు, ఆశ్రయము మరియు శాంతి మనతో ఉంటుందనియు ఆయన సన్నిధి మనల్ని చుట్టుముట్టి రాత్రిపూట మనల్ని పునరుద్ధరించ చేస్తుందని గుర్తెరిగి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉందామండి. దేవుడి వాక్యము మీకు దీవించ దీవించులాగున మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని దేవుని నామమున ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్.